Audio Jungle.
అందరికీ జై సేవాలాల్, జై మూల్ నివాసి. నా పేరు దాసరామ్ నాయక్, లంబాడి హక్కుల పోరాట సమితి జాతీయ అధ్యక్షుడిని. ఇలా భూపాలపల్లి జిల్లా మహాముత్తారం మండలం పగిడేపల్లిలో LHPS కార్యకర్తల మీటింగ్ జరుగుతుంది, సదస్సు జరుగుతుంది. ఈ సదస్సులో ప్రధానమైన డిమాండ్ ఏంటంటే, తండాలని గ్రామ పంచాయతీ చేసిర్రు, రెవెన్యూ గ్రామ పంచాయతీ గుర్తించలేదు. జరగబోయే స్థానిక ఎన్నికల్లో రెవెన్యూ గ్రామ పంచాయతీ గుర్తించినాకనే ఎన్నికలు జరపాలి అనేది మా డిమాండ్. రెండో డిమాండు, రాష్ట్ర ప్రభుత్వము కులాల జనగణన చేసింది, కానీ కులాల లెక్కల్ని బహిర్గతం చేయలేదు. వెంటనే బహిర్గతం చేయాలని డిమాండ్ చేస్తున్నాం. మూడో డిమాండు, ఎస్టీలు సాగు చేస్తున్న పోడు భూములు లావణి పట్టాలని పక్కా పట్టాలు ఇవ్వాలి. గత ప్రభుత్వము ఎన్నికల మేనిఫెస్టోలో ప్రామిస్ చేసింది. రేవంత్ రెడ్డి సర్కార్ కూడా మా ప్రభుత్వం వస్తే పూర్తి హక్కులతో పట్టా ఇస్తామన్నారు. కానీ ఇప్పటికీ పోడు భూములకు, అసైన్ ల్యాండ్కు పట్టాలు ఇవ్వట్లేదు. తక్షణమే ప్రభుత్వం పూర్తి శాశ్వతంగా పక్కా పట్టా ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా కేంద్రంలో బీజేపీ 7.5% రిజర్వేషన్ మాత్రమే ఇస్తుంది. అది 1950 జనాభా లెక్కలు. ఇప్పుడు మాది సెంట్రల్లో 14% ట్రైబల్ పాపులేషను, 7.5%ని 14%కి పెంచాలని డిమాండ్ చేస్తున్నాము. ఇలా లంబాడీలను చైతన్యం చేసి, జాగృతం చేసి త్వరలో ఆగస్టు 24 నాడు హైదరాబాద్లో వేలాది మందితోటి మహాధర్నా నిర్వహించబోతున్నాము. అందులో భాగంగా ఇవాళ భూపాలపల్లి జిల్లా సదస్సు పగడేపల్లిలో జరిగింది. చాలామంది లంబాడి సోదరులు హాజరయ్యారు. ఇక్కడ జిల్లా కమిటీ, మండల కమిటీ నిర్మాణం చేయబోతున్నాం. జై సేవాలాల్. Thank you.
జై సేవాలాల్. నంగారవెల్లి లంబాడ హక్కుల పోరాట సమితి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నది, నూతనంగా ఏర్పాటైన గ్రామ పంచాయతీకి రెవెన్యూ గ్రామ పంచాయతీ హోదాను కల్పిస్తూ ప్రత్యేక అభివృద్ధి బోర్డుకు తండాల అభివృద్ధి బోర్డు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. స్థానిక ఎన్నికల్లో మా రెవెన్యూ గ్రామ పంచాయతీ ఇచ్చిన తర్వాత స్థానిక ఎన్నికలు, గ్రామ పంచాయతీ ఎన్నికలు జరపాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. పోడు భూములు, లావణి భూముల సమస్య పరిష్కారం చేయాల్సిందే. మా జనాభా, లంబాడి జనాభా బహిర్గతంగా చేయాలని రేవంత్ రెడ్డి సర్కార్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. 33 జిల్లాలు రాష్ట్ర కమిటీ, జాతీయ కమిటీ చైతన్యం చేస్తా ఉన్నాం. పెద్ద ఎత్తున ఇందిరా పార్కు దగ్గర ఈ నెల 24వ తారీఖు నాడు లక్షలాది మంది, వేలాది మందితో లంబాడ హక్కుల పోరాట సమితి కార్యకర్తలు వస్తా ఉన్నారు. ప్రభుత్వం మీరు తెలుసుకోవాల్సిందే, మా వాటా ఎంతో మాకు ఇవ్వాల్సిందే అని కూడా దాసురాం గారి నాయకత్వంలో 33 జిల్లా నుంచి సుమారుగా 10 నుంచి 20 వేల మంది కదిలి వస్తూ ఉన్నారు. 33 జిల్లాలు కూడా నిరంతరం టూర్లో భాగంగానే ఇది మేము డిమాండ్ చేస్తా ఉన్నాం రాష్ట్ర ప్రభుత్వానికి.